నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న కాలం సమాజం ఏదైతే ఉందో పక్కన పెట్టేసి పాత తరం చేస్తూ ఉన్న వాళ్ళ తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క తప్పులన్నీ పక్కన పెట్టి కొత్త యుగం నవయుగం వైపు వెళుతూ ఉంటే కానీ కొంతమంది చేస్తూ ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో చాలా బాధ కలిగిస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే ఆధునిక యుగం స్మార్ట్ యుగం అని చెప్పుకొని పొంగిపోతూ ఉన్న నేటి కాలంలో కూడా ఆడబిడ్డలపైన అంతులేని వివక్ష కొనసాగుతూనే ఉంది. ఆడబిడ్డను మహాలక్ష్మిగా భావించే ఈ సమాజమే ఆడబిడ్డను భారంగా భావిస్తూ ఉంది. అందుకే కొందరు తల్లిదండ్రులు భారంగా భావిస్తూ ఉన్నారు. అవును, మళ్ళీ ఆడపిల్ల పుట్టిందనే బాధతో పసిగుడ్డును ఆసుపత్రిలోనే వదిలేసిన ఘటన మానవత్వానికి మచ్చగా నిలిచింది. దీనికి సంబంధించిన ఘటనను ఒక మహిళా డాక్టర్ షేర్ చేయడంతో ఇది వైరల్గా మారింది. ఒక మహిళా డాక్టర్ పోస్ట్ చేసిన వైరల్ వీడియో ప్రకారం ఒక ప్రైవేటు ఆసుపత్రిలో ఒక మహిళ తన యొక్క మూడవ కూతురుకు జన్మనిచ్చింది. మళ్ళా ఆడ శిశువు జన్మించడంతో నిరాశ చెందిన ఆ యొక్క కుటుంబం నవజాత శిశువును ఆసుపత్రిలోనే వదిలేసింది. ప్రసవం తర్వాత శిశువు తండ్రి కూడా హాస్పిటల్ను సందర్శించలేదని డాక్టర్ వెల్లడించింది. ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా ఇప్పటికీ కొనసాగుతూ ఉన్న లోతుగా పాతుకుపోయిన లింగ వివక్షను ఆమె హైలైట్ చేశారు. భారతదేశ అధ్యక్షురాలు ఒక మహిళ, ఇటీవల అంతరిక్షం నుంచి ఎంతో ధైర్యంతో తిరిగి వచ్చిన సునీత విలియమ్స్ కూడా ఒక మహిళ. ఇలాంటి వారితో భారతదేశం ఎంతో గర్వపడాలి. ఆడబిడ్డను తిరస్కరించడం అన్యాయం, ఇది తనకు బాధ కలిగించిందంటూ ఆ మహిళా డాక్టర్ ఆవేదన వ్యక్తం చేసింది. ఎందుకంటే మహిళలు అనేక రంగాలలో అయితే రాణిస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా మహిళలు మరియు అలాగే పురుషుల్లో కూడా మహిళలపైనే లింగ వివక్ష అనేది కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళల్లో కూడా ఆడబిడ్డ పుట్టొద్దు, ముందు మగబిడ్డ పుట్టాలనే ధోరణి అయితే ఉందన్నమాట. ఈ ధోరణి అనేది మారాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.